చిన్న సాయం అని తప్పుగా అనుకోకండి అన్న. నాకు కలిగిన దాంట్లోంచి నేను సాయం చేస్తున్నాను. మీరు లైక్ చేసి subscribe చేసినట్లయితే ఇంకా ఎక్కువ సాయం చేయగలుగుతానన్న. Please like and subscribe. చిన్న సాయం అని తప్పుగా అనుకోకండి అన్న. నాకు కలిగిన దాంట్లోంచి నేను సాయం చేస్తున్నాను. మీరు లైక్ చేసి subscribe చేసినట్లయితే ఇంకా ఎక్కువ సాయం చేయగలుగుతానన్న. Please like and subscribe. చిన్న సాయం అని తప్పుగా అనుకోకండి అన్న. నాకు కలిగిన దాంట్లోంచి నేను సాయం చేస్తున్నాను. మీరు లైక్ చేసి subscribe చేసినట్లయితే ఇంకా ఎక్కువ సాయం చేయగలుగుతానన్న. Please like and subscribe. చిన్న సాయం అని తప్పుగా అనుకోకండి అన్న. నాకు కలిగిన దాంట్లోంచి నేను సాయం చేస్తున్నాను. మీరు లైక్ చేసి subscribe చేసినట్లయితే ఇంకా ఎక్కువ సాయం చేయగలుగుతానన్న. Please like and subscribe. చిన్న సాయం అని తప్పుగా అనుకోకండి అన్న. నాకు కలిగిన దాంట్లోంచి నేను సాయం చేస్తున్నాను. మీరు లైక్ చేసి subscribe చేసినట్లయితే ఇంకా ఎక్కువ సాయం చేయగలుగుతానన్న. Please like and subscribe. చిన్న సాయం అని తప్పుగా అనుకోకండి అన్న. నాకు కలిగిన దాంట్లోంచి నేను సాయం చేస్తున్నాను. మీరు లైక్ చేసి subscribe చేసినట్లయితే ఇంకా ఎక్కువ సాయం చేయగలుగుతానన్న. Please like and subscribe.